హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది చిన్నప్పుడు అంటే స్కూల్కు వెళ్ళేటప్పుడు లేదా స్కూల్కు వెళ్ళడానికి ముందు చిన్నతనంలో ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఆట ఆడుకునేవారు. దీనిని పేపర్ రాకెట్ అని అంటారు. ఇది అందరికీ తెలుసని అనుకుంటున్నాను. నేను మాత్రం చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునేవాడిని. ఈ పేపర్ రాకెట్ ఏ విధంగా తయారు చేస్తారని ఇక్కడ చూపిస్తున్నాను. ఒక పేపర్ కొంచెము మందంగా ఉన్నటువంటి పేపర్ను తీసుకొని ఈ విధంగా ఫస్ట్ స్టెప్లో ఈ విధంగా మడత పెట్టాలి. ఆ తర్వాత రెండవ స్టెప్లో మళ్ళీ ఇంకా లోపలికి కొంచెం మడత పెట్టాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండవ స్టెప్ అనేది మడత పెట్టడం జరిగింది. ఆ తర్వాత మూడో స్టెప్లో మళ్ళీ రివర్స్ మడత పెట్టాలి. రివర్స్గా వెనుకకు మడత పెట్టాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. మళ్ళీ మొదటి నుంచి చూపిస్తాను. మొదటి స్టెప్లో మధ్యలకు మడత పెట్టాలి ఈ విధంగా. తర్వాత రెండో స్టెప్లో కూడా మళ్ళీ లోపలికి మడత పెట్టాలి. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు, మీ అమ్మ నాన్న వాళ్ళు మీకు తయారు చేసి చూపించమని చెప్పండి. రెండో స్టెప్లో ఈ విధంగా మడత పెట్టాలి. తర్వాత మూడో స్టెప్లో ఈ మడత పెట్టిన దాన్ని మధ్యలకు పూర్తిగా మడత పెట్టాలి. పూర్తిగా మడత పెట్టిన తర్వాత నాలుగో స్టెప్లో రివర్స్ వెనుకకు మడత పెట్టాలి. ఈ విధంగా రివర్స్ వెనుకకు మడత పెడితే మనకు పూర్తవుతుంది. మొత్తము 4 స్టెప్లలో ఈ పేపర్ రాకెట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా పేపర్ రాకెట్ అని తయారు చేయడం అనేది పూర్తయింది. ఇక్కడ ఈ విధంగా కింద పట్టుకుంటే మనకు రాకెట్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా పేపరు వెనకాల ముందు వైపు ఈ విధంగా ఉంటుంది. పేపర్ ఫ్లైట్ అని కూడా అంటారు దీన్ని. దీన్నే పేపర్ రాకెట్ అని కూడా అంటారు. మామూలుగా ఈ విధంగా చేత్తోని వేస్తే మనకు కొంత దూరం మాత్రమే వెళ్తూ ఉంటుంది. కానీ ఇంకా కొంచెం ఎక్కువ దూరం వెళ్ళడానికి ఇక్కడ ఒక చిన్న మార్పు అనేది చేయడం జరిగింది. ఆ మార్పు ఏంటంటే ఇక్కడ మధ్యలో ఒక హోల్ కనిపిస్తూ ఉంది. ఆ హోలు చేయడం ద్వారా ఈ పేపర్ రాకెట్ ఎక్కువ దూరం వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీకు చూపిస్తాను. ఈ హోల్ చేసినటువంటి పేపర్ రాకెట్ను మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా పేపర్కు హోల్ చేయడం జరిగింది. మధ్యలో కొంచెము వి ఆకారంలో, వి షేప్లో హోల్ చేయడం జరిగింది. ఈ హోల్ చేయడం ద్వారా మనకు ఈ పేపర్ రాకెట్ను ఎక్కువ దూరము వెళ్ళేలాగా చేయడానికి ఉపయోగపడతా ఉంటుంది. అది ఏ విధంగానంటే మనము ఇంట్లో ఉపయోగించేటువంటి హెయిర్ బ్యాండ్ ద్వారా మనము ఈ పేపర్ రాకెట్ను ఎక్కువ దూరము వెళ్ళేలాగా చేయవచ్చును. అది ఏ విధంగా చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ఈ వి షేప్లో కట్ చేసినటువంటి పేపర్ రాకెట్ను ఇక్కడ బ్లాక్ కలర్లో ఉన్న హెయిర్ బ్యాండ్ మనం ఇంట్లో ఉపయోగిస్తూ ఉంటాం. బ్లాక్ కలర్లో ఉన్న ఈ హెయిర్ బ్యాండ్ను తీసుకొని ఈ విధంగా బొటన వేలుకు మళ్ళీ చూపుడు వేలుకు మధ్యలో వి ఆకారంలో ఈ విధంగా హెయిర్ బ్యాండ్ను పెట్టుకుంటే మనకు ధనస్సులాగా తయారవుతుంది. అంటే బాణం వేయడానికి ఉపయోగపడే ధనస్సు విల్లు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా తయారు చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ పేపర్ రాకెట్ను, ఈ వి షేప్లో కట్ చేసినటువంటి ఈ పేపర్ రాకెట్ను ఈ హెయిర్ బ్యాండ్కు మధ్యలో పెట్టేసి, ఈ విధంగా హెయిర్ బ్యాండ్కు మధ్యలో పెట్టడం ద్వారా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ హెయిర్ బ్యాండ్ను రెండు వేళ్ళ మధ్యలో, బొటన వేలుకు చూపుడు వేలుకు మధ్యలో ఉపయోగించి ఈ విధంగా ఈ పేపర్ రాకెట్ను పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ విధంగా వదిలేస్తే పేపర్ రాకెట్ ఎక్కువ దూరం వెళ్తూ ఉంటుంది. ఈ వీడియో మీరు చూసిన వాళ్ళు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. మన Sanathan ఛానల్ subscribe చేయండి.